ఫ్రెండ్స్, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో bhagat singh వర్ధంతి సందర్భంగా గత నెల రోజుల నుండి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్, కబడ్డీ, ఖోఖో, చెస్ ఇలాంటి కార్యక్రమాలు మేము నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు bhagat singh వర్ధంతి సందర్భంగా ఈ రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు bhagat singh సందేశ్ యాత్ర పేరుతోటి ఈ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్, అదేవిధంగా డివైఎఫ్ మాజీ జాతీయ ఉపాధ్యక్షులు విజయ్ అన్న ఇక్కడికి రావడం జరిగింది. ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్ గారిని కోరుతా ఉన్నాను.
మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు అమరవీరుల యొక్క సంస్మరణ దినంగా జరుపుకుంటా ఉన్నాం. దేశానికి స్వాతంత్రం కావాలని అతి చిన్న వయసులో ఉరికొయ్యలపై ఉయ్యాలూగినటువంటి విప్లవ వీర కిషోరాలు షహీద్ bhagat singh, రాజ్గురు సుఖ్దేవ్ల యొక్క 93వ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ హైదరాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సందేశ యాత్రను నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో పాల్గొన్న మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ రోజు దేశానికి స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళు గడుస్తూ ఉన్నా కూడా ఈ రోజు అప్పుడే ఈ దేశ స్వాతంత్రం కావాలని చెప్పేసి పోరాడినటువంటి bhagat singh, రాజ్గురులు అందరూ కూడా ఈ రోజు మతాలకు కులాలకు అతీతంగా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ సమానంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి తిండి ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉపాధి ఉండాలని చెప్పేసి వారి కలలు కానీ స్వాతంత్రం కోసం పోరాడి అమరులైనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజు దేశంలో ఏం జరుగుతూ ఉన్నది? ఈ రోజు దేశ సంపదలంతా కూడా ఆదానీలు అంబానీలు అని చెప్పేసి కార్పొరేట్ల చేతిలో పెడతా ఉన్నారు. ఏ విధంగానైతే ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదం మన మీద పెత్తానం చేసిందో, ఈ రోజు కార్పొరేట్లు అయినటువంటి ఆదానీలు అంబానీలు మళ్ళీ ఈ రోజు మన దేశ సంపదనంతా కొల్లగొడతా ఉన్నారు. దీనికి ఒత్తాసుగా నరేంద్ర మోదీ సర్కార్ ఈ రోజు కార్పొరేట్ల సైడ్ ఉన్నది. అదే విధంగా ఈ రోజు విద్యార్థి యువతులకు bhagat singh యొక్క భావజాలాన్ని తీసుకోపోకుండా వారి యొక్క పాఠ్యాంశాల్లో ఈ రోజు జీవిత చరిత్రని తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే bhagat singh యొక్క పోరాటం విద్యార్థి యువత తెలుసుకుంటే ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అందరికి విద్యా ఉపాధి కల్పిస్తున్నది, ఎక్కడ కల్పించలేదు, మోసం చేసినది. అందుకోసమే అది అడుగుతారని చెప్పేసి ప్రశ్నిస్తారని చెప్పేసి ఈ రోజు bhagat singh యొక్క భావజాలాన్ని తొలగిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. అంతేకాదు, రాజ్యాంగంని కూడా మారుస్తామని చెప్తా ఉన్నారు. బీజేపీ ఎంపీ ఉన్నారు. ఈ రోజు రాజ్యాంగం యొక్క పీఠికలో లౌకిక పరమైనటువంటి అంశాలు ఉండకూడదంట. ఇదెక్కడ అన్యాయం? ఎందుకే చెప్తా ఉన్నాం, bhagat singh, రాజ్గురు సుఖ్దేవ్ల యొక్క ఆశయాలతోనే మనం ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కార్యకర్తలుగా ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థి యువతగా ఈ రోజు నరేంద్ర మోడీ సర్కార్ అవలంబిస్తున్నటువంటి యువజన విద్యార్థి వ్యతిరేక విధానాల మీద ఉద్యమాలకు సిద్ధం కావాలి. అదే విధంగా ఈ రోజు అందరికీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. అదే విధంగా విద్య కల్పిస్తా అని చెప్పారు. విద్యను కూడా మొత్తం నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చి అందులో ఎక్కడ కూడా లౌకిక ప్రజాస్వామ్య విలువలు లేకుండా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ రోజు bhagat singh, రాజ్గురు, సుఖ్దేవ్లకు నివాళులు అర్పించడం అంటే ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద, దోపిడీ మీద, ముఖ్యంగా మత ఉన్మాదం మీద పోరాడడమే ఈ రోజు మనం అమరవీరులైనటువంటి bhagat singh, రాజ్గురు, సుఖ్దేవ్లకు అర్పించే ఘనమైన నివాళి అని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రోజు ఈ జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, అదే విధంగా ఎర్ర పూల వనంలో పూలే పూస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం, ఉరి కొయ్యాలని ఎగతాళి చేస్తామని చెప్పినటువంటి bhagat singh, రాజ్గురు, సుఖ్దేవ్ల ఆశయ పోరాట స్ఫూర్తితో మనమందరం ముందుకు పోవాలని తెలియజేస్తూ ఇంక్విలాబ్ జిందాబాద్, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిందాబాద్.
ఇంక్విలాబ్ జిందాబాద్, bhagat singh జిందాబాద్. వాళ్ళని తలుచుకుంటూ మీకు అందరికి కూడా, ముఖ్యంగా జాహ్నవి కాలేజ్, అట్లాగే హెచ్ఆర్డి కాలేజ్ స్టూడెంట్స్ అందరికి కూడా, నారాయణ శ్రీ చైతన్య కాలేజ్ స్టూడెంట్స్ అందరికి కూడా నా తరపున ఇంక్విలాబ్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం bhagat singh అంటే చాలా మంది అనుకుంటున్నారు ఏంటంటే bhagat singh మామూలుగా ఎవరో త్యాగం చేసిండు కాబట్టి గుర్తుపెట్టుకున్నాం అంటారు. కానీ bhagat singh ఇప్పుడు చేసే సినిమాలన్నిటి కూడా చాలా మంచి పెద్ద సినిమాలు వచ్చినాయి. ఈ మధ్య కాలంలో ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చింది, మీరు చూసి ఉంటారు. అందులో బాహుబలి సినిమాలు వచ్చినాయి. కానీ ఈ దేశంలో తీయాల్సిన సినిమా ఏది అని ఉందని అంటే bhagat singh సినిమా తీస్తే నిజంగా ట్రిపుల్ ఆర్ కానీ, కేజీఎఫ్ కానీ, బాహుబలి సినిమాలు కానీ అంతకంటే 100 రెట్లు బాగా ఆడే అవకాశం ఉంటది. అంత చరిత్ర గలవాడు bhagat singh. అందుకోసం bhagat singh ని మనం యాది చేసుకోవాల్సిన అంటే bhagat singh ఆలోచనలు. ఇందాక అన్న చెప్పిండు కదా, bhagat singh దేనికోసం అయితే చనిపోయాడు అంటే తను చనిపోతున్నప్పుడు కూడా చాలా మంది ఈ రోజు ఒక కార్పొరేటర్ అయితే లేకపోతే ఎమ్మెల్యే అయితే ఏమొస్తున్నాయంటే వాళ్ళు పెద్ద పెద్ద కార్ల కాన్వాయ్ నడుస్తది, లేకపోతే తెల్ల షర్ట్లు వస్తాయి. ఇవన్నీ వచ్చి కూడా ఏం చేస్తారు వాళ్ళంటే ఒక్క రోజు కూడా వాళ్ళు జైలుకు పోరు. కానీ bhagat singh జైలు పోవడమే కాదు, జైలుకు పోయిన తర్వాత కూడా ప్రాణం మీకు నేను బ్రిటిష్ వాళ్ళ మీద ఫైట్ చేస్తున్నా అంటే మీ బ్రిటిష్ వాళ్ళు మీ తుపాకులతోటి మా దేశం మీద పరిపాలిస్తున్నారు కాబట్టి మేము మీతో యుద్ధం చేస్తున్నట్టు, అంటే మేము యుద్ధ సైనికులం, మేము యుద్ధ సైనికులం కాబట్టి మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే మమ్మల్ని కాల్చి చంపండి, ఉరి తీయొద్దని చెప్పేసి bhagat singh కోరుకున్నాడు. అంటే చంపడం అంటే చావడం అంటే అంతటి త్యాగాన్ని వాళ్ళు ఆశించిర్రు, అంతటి త్యాగాలు వాళ్ళు చేసిర్రు. కాబట్టి bhagat singh ని మనం రియల్ హీరో అని చెప్పేసి మనం అందరం కొనియాడాల్సిన అవసరం ఉంది. మనం ఇన్స్పైర్ చేయాల్సి వస్తే, ఇన్స్పైర్ కావాల్సి వస్తే bhagat singh నుంచి ఇన్స్పైర్ కావాలి. అట్లా ఆయన ఆలోచనలన్నిటిని కూడా, అంటే కులం వద్దన్నాడు, మతం వద్దన్నాడు, ఇవన్నిటికి వ్యతిరేకంగా bhagat singh పనిచేసిండు.
వాటన్నిటిని కూడా మనం అర్థం చేసుకొని bhagat singh ఆశయాల అడుగులో మనం వెళ్తే మన తాత ముత్తాతలు ఎవ్వరు కూడా ఇప్పటి వరకు మన గుర్తురో లేదో మనకు తెలీదు, వాళ్ళకి ఒక్కసారి కూడా దండేస్తామో మనకు తెలీదు. కానీ bhagat singh ని ఆయన చనిపోయిన 70 ఏళ్ల తర్వాత, 90 ఏళ్ల తర్వాత, 93 ఏళ్ల తర్వాత కూడా మనం యాద్ చేసుకున్నామంటే ఆయన ఎంతటి త్యాగం చేస్తే, ఎవరి కోసం పనిచేస్తే ఇప్పటికి మనం గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి ఆయన ఆశయ స్ఫూర్తితోటి మనం పనిచేయడం, స్టూడెంట్స్ ఆయన ఆశయాలతోటి మాట్లాడుకోవడం, చర్చించుకోవడం, ఆయన ఆశయాలను ప్రేమించడం ఈ రోజు కావాలి. అదే bhagat singh ఇచ్చే మన నివాళి. ఇంక్విలాబ్ జిందాబాద్, bhagat singh జిందాబాద్.